సాగిపోదును సాగిపోదును సాగిపోదును, సాగిపోదును సాగిపోదును సాగిపోదును. యేసయ్య పంపిన స్థలములలో రక్షణ సువార్త ప్రకటించుచు, యేసయ్య పంపిన స్థలములలో రక్షణ సువార్త ప్రకటించుచు, సాగిపోదును సాగిపోదును సాగిపోదును, సాగిపోదును సాగిపోదును సాగిపోదును. యేసే తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు, యేసే జగతికి నిజ దైవం. యేసే తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు, యేసే జగతికి నిజ దైవం. యేసయ్య జననము వివరింతును, యేసయ్య మహిమలు ప్రకటింతును. యేసయ్య జననము వివరింతును, యేసయ్య మహిమలు ప్రకటింతును. అదరను నేను బెదరను, నా యేసు నా తోడు ఉండగా. కదలను నేను వదలను, నా క్రీస్తు నా పక్షమండగా. అదరను నేను బెదరను, నా యేసు నా తోడు ఉండగా. కదలను నేను వదలను, నా క్రీస్తు నా పక్షమండగా. సాగిపోదును సాగిపోదును సాగిపోదును.
పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి. పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి. పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
నజరేయుడా నా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలి.
నాటితివి, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, పరిశుద్ధాత్మ వర్షముతో.
చప్పట్లు కొడుతూ మనసారా ప్రభు సంచరించే సమయం ఇది. ప్రభు మిమ్మల్ని ముట్టే సమయం, ప్రభు మిమ్మల్ని దర్శించే
నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించినా, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించినా, మనుషులెల్లరూ నన్ను తప్పుపట్టినా.
సువార్తను ప్రకటించుడు అన్నాడు. అంతేకాక సత్యవీధి సువార్త చేస్తూ సత్యవాక్యం ప్రకటిస్తూ క్రొత్త గీతం రిలీజ్ చేయమన్నాడు. యాక్చువల్గా అంటే పాటను రిలీజ్ చేయాలి, కానీ సమయం లేదు. సువార్త చేసి వచ్చాం తాండలో, ఆ గ్రామాన్ని బయలుపరిచారు. అక్కడ సమయం ఇవ్వాల, అక్కడ తాండ కదా, అంతా అంజులే, ఎవరు క్రిస్టియన్స్ లేరు, అందుకే సమయం ఇవ్వలేదు. సువార్త చేసి వచ్చాము. ఇక్కడ రాత్రి సభ పెట్టుకోవడానికి కృపనిచ్చాడు. అందుని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. వచ్చిన మిమ్మల్ని నా దేవుడు దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచును గాక. ఆకాశ వాకిలు విప్పి మిమ్మల్ని బలపరచును గాక. మీ బాధల నుండి మిమ్మల్ని విడిపించును గాక. మీ కష్టాల నుంచి మిమ్మల్ని విడిపించును గాక. మీ రోగముల నుంచి మిమ్మల్ని విడిపించును గాక. మీ సమస్య నుంచి మిమ్మల్ని విడిపించును గాక.
ఆమేన్.
యేసు నామములో ఆకాశ వాకిలు విప్పి పట్టణ పట్టజాలనంత దీవెనలు మీకు ఏది అవసరమో అది ప్రభు సన్నిధిలో మీకు దయచేయును గాక.
ఆమేన్.
ఈ వాక్యం ద్వారా ప్రభు మిమ్మల్ని నేరుగా వాక్యం చేత కొట్టి తిట్టి బలపరచును గాక.
ఆమేన్.
పడకండి, చింతించకండి, దిగులు పడకండి, ఏడవకండి. మీ కన్నీటిని తూడ్చుకొని ఇంటికి వెళ్ళండి. ఇంకా మీ కన్నీటిని తూడ్చుకొని ఇంటికి వెళ్ళండి. నిజంగా చెప్తున్నా, మీ కన్నీటిని తూడ్చుకొని ఇంటికి వెళ్ళండి. మీ కన్నీటిని తూడ్చుకొని ఇంటికి వెళ్ళండి. ఒక రోజు ఒక దినమున ప్రభు మీరు అడిగింది మీరు మర్చిపోయారు కదా. అడిగి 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 ప్రభు నాకు అది ఇది అని అడిగింది మర్చిపోయారు కదా. ప్రభు మరలా గుర్తుకి చేసి ఇచ్చే రోజు రాబోతుంది.
నిజం, మీరు అడిగి అడిగి విసిగిపోయి ఉంటారు కదా, నలిగిపోయి ఉంటారు కదా, కృంగిపోయి ఉంటారు కదా, ఇంకా అది రాదులని వదిలిపెట్టేసి ఉంటావు. ప్రభు అంటున్నాడు, మరలా నీకు నేను గుర్తు చేసిస్తాను అంటున్నాడు. నువ్వు అది మర్చిపోయింది, ప్రభు మళ్ళీ మీకు గుర్తు చేసిస్తాడంట. అటు కృప మీరు పొందుకుందురుగాక. నిజంగా మీరు పొందుకుంటారు, నిజంగా మీరు ధన్యులు. అలాగా ప్రభు సన్నిధిలో మీరు నాటబడుదురుగాక, ఒలివ చెట్ల వలె ద్రాక్ష చెట్ల వలె నాటబడుదురుగాక. నీ బ్రతుకు మారదన్నారా? నీ జీవితం మారదన్నారా? ఎంత ప్రార్థించినంతే నా బ్రతుకంతే, నా జీవితం అంతే, నేను ఎక్కడేసిన గొంగలు ఎక్కడే ఉన్నాను కానీ నా బ్రతుకు మారట్లేదని నువ్వు అనుకుంటున్నావా సహోదరుడా? అందుకే ప్రభు ఇక్కడ పంపించాడు, నీ జీవితాన్ని మార్చే రోజులు ఆసన్నమైనవి అని. ఎవరు ముందైతే నువ్వు తల దించుకున్నావో వారి ముందే నా దేవుడు తలనెత్తే దేవుడు. హల్లెలూయా. తలనెత్తడానికి ఇక్కడ పంపించాడు, తల దించడానికి కాదు. వాక్యం ఏం చెప్పాడు? శత్రువుల ఎదుట నీకు నేను భోజనమును సిద్ధపరిచాను అంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు పడుతున్న బాధ ఆయనకు తెలుసు, నువ్వు పడుతున్న వేదన ఆయనకు తెలుసు. అన్నీ ఎరిగిన దేవుడు, మీకు చాలిన దేవుడు. గనుక నేను అంటాను, మీరు ఎవరి వైపు చూడకండి. దుష్టుడు మన దృష్టి మళ్లించడానికి పక్కింటోళ్ళ పైన ఎదురింటోళ్ళ పైన నిందలు మోపిస్తుంటాడు. ఓ వీడు పరలోకం నుండి దిగి వచ్చిన భక్తులు, భక్తురాల కుటుంబం అంటుంటారు. అన్నీ రోడ్డు మీద కుక్కలు మరుగుతుంటే ఏం చేస్తాం? ఏం చేస్తామమ్మా? రోడ్డు మీద కుక్కలు మరుగుతుంటాయి, దాన్ని పట్టించుకుంటావా? ఓ రాయి తీసుకొని అంతే, ఈ చెవులో విని ఈ చెవులో వదిలిపెట్టాలా. ఇంకా అది చేసిందంటే ఇంకా మైండ్లో పోతే మన భక్తి కూడా చేయలేము. మారాలి. మనం మారకపోతే మన బ్రతుకులు మారవు, మనం మారకపోతే మన జీవితాలు మారవు, మన పిల్లలు మారవు, మనం మారవు. మేలుకోండి ఇప్పటికైనా. మనం మేలుకుంటేనే ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటాం. పడుకుంటే ఏమి రాదు. ఓ సోమరి, ఎందాక పడుకుంటావు? భయపడకు. ఎందుకు ఏడుస్తున్నావమ్మా నువ్వు? ఏడవకండి. ఇప్పుడు నా దగ్గర ఏడిస్తే ఏమి రాదు కదా. ఈ వాక్యం విన్నంత వరకే కాదు, ఇంట్లోకి వెళ్ళి కూడా ఏడవాలా. నా దగ్గర వింటే నేను ఏం చెప్తాను? అమ్మో జోలాలి అని ప్రార్థన చేస్తాను అంతే. యేసయ్యకి చెప్పండి, యేసయ్య ఎవరు చెప్పడు, కార్యం చేసి చూపిస్తాడు. చెప్తాను వినండి. యేసయ్యకి చెప్పండి, యేసయ్య మీ బాధల్ని, మీ కష్టాల్ని, మీ ఇబ్బందులు అన్నిటిని తీరుస్తాడు. ఏడవకండి. ఇప్పుడు కాదు ఏడ్చేది, గదిలోనికి వెళ్ళి ఏడిస్తే ఇంతసేపు ఇక్కడ ఏడ్చేది ఏముండదు కదా. గదిలోకి వెళ్ళి ఏడం, ఈడొచ్చి ఏడుస్తాం, ఆమె ఓదారుస్తుందేమో, ఈమె ఓదారుస్తుందేమో అని. ఇంట్లోకి వెళ్ళు, నీ గదిలోనికి వెళ్ళు. ప్రభువా నువ్వు లేకపోతే నాకు ఆధారము ఎవరు లేరయ్యా. నేను చెప్తున్నా, మీరు మీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించండి. మరలా ఇదే డేట్కి ఇదే సమయానికి నా దేవుడు ఆకాశ వాకిలు విప్పి మీరు కోల్పోయినది పొందుకుందురుగాక.
మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.